Welcome to Ganga News. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
పవన్ కళ్యాణ్ గారి చొరవతో, నారా చంద్రబాబు నాయుడు గారి చొరవతో, ప్రకాశం జిల్లాలో దామచర్ల జనార్దన్ గారి అండతో, ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారి ఆశీస్సులతో, జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యులు అందరి సహాయ సహకారంతో ఈ రోజు ఉడా చైర్మన్ గా బాధ్యతలు నేను చేపట్టాను.
కొరమీసాలవాడు కొమరం పులిలో పవనన్నొస్తుండదిగో భగత్ సింగులా. ఓహో చిమ చిమ చీకట్లు చెరిప చెగు వేదరా పవనన్నే వెలుగైతడు ఈ ఆంధ్ర నేలను. వీరాంజనేయుడే దీవెన తోటి కనక దుర్గమ్మకే దండం పెట్టి కథన రంగానికి వారాహిని ఎక్కి కదిలిండే జనసేన జెండను బట్టి. ధరథం కొట్టురిధం పట్టర పంతం పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం. ధరథం కొట్టురిధం పట్టర పంతం జన సైనిక నీ కట్టెవ్వడు చెయ్యర యుద్ధం.
First demolition will start from this building.
మహనీయుల తీరు మారుమోగే పేరు నీతిగల్లా జోరు పవనన్నది చూడు. తిక్కరేగిన వాడు లెక్క తేల్చేటోడు నిగ్గదీస్తున్నోడు పాలకులను నేడు. పది మంది కడుపే నిండాలంటుండు అవినీతి అంతం కావాలంటుండు అందుకే చేస్తుండు ఆగని అలవని పోరాటం. ధరథం పట్టురిధం అచల్ గంధరథం కొట్టురిధం పట్టర పంతం పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం. దంధరథం కొట్టురిధం పట్టర పంతం జన సైనిక నీ కట్టెవ్వడు చెయ్యర యుద్ధం. చెట్టు నీడే చాలు తనకు మేడంటాడు, సద్ది కూడే చాలు పరమాన్నమంటాడు. ఏ స్వార్థం లేదు అన్యాయం రాదు సామాన్యుల తోడై ఉండే నాయకుడు. కర్షకుల కష్టం తీరాలంటుండు రైతన్నకు న్యాయం జరగాలంటుండు అందుకే చేస్తుండు ఆగని అలవని పోరాటం. గంధరథం పట్టురిధం అచల్ గంధరథం కొట్టురిధం పట్టర పంతం పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం. దంధరథం కొట్టురిధం పట్టర పంతం జన సైనిక నీ కట్టెవ్వడు చెయ్యర యుద్ధం.
సై సైరా సైన్యం నువ్వు చెయ్యర యుద్ధం, పవనన్నే పూరించర సమరానికి శంఖం. ప్రతి ఆంధ్రుడి కోసం మొదలైనది యుద్ధం, పవనన్నన గెలిపించి మన జెండగరేద్దాం. గుండా గుండెల్లో వణుకే పుట్టాలా, పేదల గుండెల్లో ధైర్యం నిండాలా, జనసేన గెలుపుతో రాష్ట్రం రాతే మారాలా. దంధరథం పట్టురిధం అసలు దంధరథం కొట్టురిధం పట్టర పంతం, పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం. దంధరథం కొట్టురిధం పట్టర పంతం, జన సైనిక నీ కట్టెవ్వడు చెయ్యర యుద్ధం.
శ్రీ షేక్ రియాజ్ అను నేను ఆంధ్రప్రదేశ్
మహానగర పట్టణాభివృద్ధి
మహానగర పట్టణాభివృద్ధి మరియు ఈ రోజు అనగా ఇరవై ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున నా పదవి నందు ప్రభుత్వ నియమ నిబంధనలకు లోబడి నాకు అప్పగించిన పదవి మరియు కర్తవ్యమును శ్రద్ధతో మరియు అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మరియు పట్టణాభివృద్ధి చట్టము
బాయి అంటే సాలు రబై అన్నే అయితడు అన్నే, మేర బాయి అంటే సాలు రబై నిలుసుంటాడు దునియా దున్నే. ఏ బాయి అంటే సాలు రబై అన్నే అయితడు అన్నే, మేర బాయి అంటే సాలు రబై నిలుసుంటాడు దునియా దున్నే. గుప్పెడు గుండెల సప్పుడువో నిప్పులు గక్కే ఉప్పెనవో, తిప్పలు బాపి గొప్పలు చెప్పని ఏ గుడి లేని దేవుడివో. అన్నా మాయన్నా నువ్వేగా మాది మా, మా ఆశలకు ఆయుష్ను పోసిన మక్కాన్ సింగమా. రాష్ట్రాకూరన్నా పేదోళ్ళే పానమా, రామగుండం రాజ్యానా నువ్వు రాముని బాణమా. ఒరే బాయి ఏ బాయి అంటే సాలు రబై అన్నే అయితడు అన్నే, మేర బాయి అంటే సాలు రబై నిలుసుంటాడు దునియా దున్నే.
ఓ మల్లె పువ్వు మనసు, పేదల నవ్వులని పొలుసు, నీ గుణము బలము తెలుసు, గడప గడప నిన్నే కొలుసు. ఓ మల్లె పువ్వు మనసు, పేదల నవ్వులని పొలుసు, అన్నని అనుకుంటే అలుసు, కార్తది ఎదురున్నోనికి పులుసు. ఏ రాముడు నడిసిన నేలన మళ్ళీ రాముడే రావాలి, ఏ రావణ అంతానికి మళ్ళీ మన అన్నే కావాలి. పిల్ల పెద్ద అందరూ అన్నకు అండై నడువాలి, ఈ గడిల పాలన కూలేలా పునాదులు కదులాలే. అన్నా మాయన్నా నువ్వేగా మాదీమా, మా ఆశలకు ఆయుష్ను పోసిన మక్కాన్ సింగమా, రాష్ట్రాకురన్నా పేదోళ్ళే పానమా, రామగుండం రాజ్యానా నువ్వు రాముని బాణమా. అరే బాయి మేరే బాయి, ఏ బాయి అంటే సాలు రబై అన్నే అయితడు అన్నే, మేర బాయి అంటే సాలు రబై నిలుసుంటాడు దునియా దున్నే. బాయి అంటే సాలు రబై అన్నే అయితడు అన్నే, మేర బాయి అంటే సాలు రబై నిలుసుంటాడు దునియా దున్నే. ఏ బాయి అంటే సాలు రబై అన్నే అయితడు అన్నే, మేర బాయి అంటే సాలు రబై నిలుసుంటాడు దునియా దున్నే. గుప్పెడు గుండెల సప్పుడువో, నిప్పులు గక్కే ఉప్పెనవో, తిప్పలు బాపి గొప్పలు చెప్పని ఏ గుడి లేని దేవుడివో. అన్నా మాయన్నా నువ్వేగా మాదీమా, మా ఆశలకు ఆయుష్ను పోసిన మక్కాన్ సింగమా, రాష్ట్రాకురన్నా పేదోళ్ళే పానమా, రామగుండం రాజ్యానా నువ్వు రాముని బాణమా. అరే బాయి ఏ బాయి అంటే సాలు రబై అన్నే.
ఈరోజు వారి ప్రమాణ స్వీకారానికి జనసేన ముఖ్యంగా ఎమ్మెల్యేలు అందరూ కూడా సోదరులు ఇవాళ కూడా ఇక్కడ కూడా వచ్చినారంటే ఎటువంటి నమ్మకం అనేది పవన్ కళ్యాణ్ గారు రియాజ్ గారి పైన కూడా పెట్టుకుని ఉన్నారని కూడా తెలుసుకుంటూ కూడా ఒంగోలు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అంటే చాలా ప్రతిష్టాత్మకమైన సంస్థ ఇది. అంటే ప్రకాశం జిల్లాలో దాదాపు ఎనభై శాతం వరకు ఈ ఊడా కిందనే వస్తుంది ఉన్నప్పుడు కూడా ఇది ఒక సిటీ అట్మాస్ఫియర్ లోనే మనం ఇంకా అభివృద్ధి చేసుకునే దాని కొరకు కూడా ఎంతో దాన్ని కూడా తెలుపుకుంటూ ఈరోజు రియాజ్ గారి ప్రస్తావన చూస్తే మన జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ప్రెసిడెంట్ నుంచి అంచెలంచెలుగా ఎదిగి ఈ రోజు ఒంగోలు నియోజకవర్గ సమన్వయకర్త నుంచి ప్రకాశం జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు దాకా మళ్ళీ అంత కష్టపడినందుకే ఒక మంచి గౌరవం దక్కిందని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. మరలా పవన్ కళ్యాణ్ గారి చొరవతో, నారా చంద్రబాబు నాయుడు గారి చొరవతో ప్రకాశం జిల్లాలో దామచర్ల జనార్దన్ గారి అండతో, ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారి ఆశీస్సులతో, జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యులు అందరి సహాయ సహకారంతో ఈ రోజు ఉడా చైర్మన్ బాధ్యతలు నేను చేపట్టాను. దీంట్లో ప్రతి ఒక్కరి కృషిలో ఉంది. ఎందుకంటే జిల్లాలో మనం ఏ విధంగా పనిచేసామని ప్రతి కూటమిలో ఉన్నటువంటి ప్రతి నాయకులు కూడా ఈ రోజు ఈ పదవి నాకు రావడానికి సహకరించాలని చెప్పి మీ అందరికీ ఈ సభా వేదికగా తెలియజేస్తున్నాను.
రియాజ్ గారు చేసిన కష్టానికి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన బహుమతి. పవన్ కళ్యాణ్ గారితో కానీ వాళ్ళ అన్న చిరంజీవి గారితో కానీ ముప్పై సంవత్సరాలు సుదీర్ఘంగా రాజకీయాలు లేని ముందు కూడా వాళ్ళతో సంబంధాలు ఉండి ఎప్పుడు కూడా వాళ్ళ దగ్గర వాళ్ళ ఇంట్లో మనిషి మాదిరి ఉంటాం. అదేవిధంగా తర్వాత వాళ్ళ పార్టీ పెట్టిన తర్వాత వాళ్ళ పార్టీలో కూడా వాళ్ళతో పోయి ఆ పార్టీలోనే పనిచేయడం, ఈరోజు వాళ్ళు చెప్పిన పని చెప్పినట్టు చేయటం. ఎంతో మంది ఏంటంటే కొంత చనువు ఉంటే చాలు మాకు ఎమ్మెల్యే కావాలి, లేకపోతే ఎంపీ కావాలి, లేకపోతే ఎమ్మెల్సీ అనే పరిస్థితుల్లో ఉంటారు. కానీ వాళ్ళు ఏం చెప్తే అది చేసుకుంటూ వాళ్ళతోటే ఉంటూ ఒక నమ్మకుడుగా, అదేవిధంగా పార్టీని ఒక పక్కన ముందుకు తీసుకెళ్తూ ఈ రోజు జిల్లా అధ్యక్షుడిగా పంతొమ్మిది నుంచి మన ఇరవై నాలుగు వరకు జనసేనకి ఎన్నో సేవలు అందించాడు మన రియాజ్ గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. అలాంటి వ్యక్తిని గుర్తుపెట్టుకొని ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఏదైతే ఉడా చైర్మన్ పోస్టు మన రియాజ్ గారికి ఇవ్వటం మనస్ఫూర్తిగా పవన్ కళ్యాణ్ గారికి మా అందరి తరఫున మా శుభాకాంక్షలు, అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఉండే పరిస్థితుల్లో కూడా మనం ఏ విధంగా అయితే ఉంటామో, ఇందాక మనం పెద్దలు కూడా మాట్లాడేటప్పుడు కూడా చెప్పారు, పదవులు అనేది అవే రావాలి, పదవుల కోసం మనం పరిగెత్తకూడదు. మనం చేసే ప్రవర్తన, మనం చేసే నడవడి, అదేవిధంగా మనం చేసే పార్టీకి కృషి కానీ, పది మందికి ఉపయోగపడేది కానీ, పది మందికి ఏం చేసేవాళ్ళు అది చేసినప్పుడు పదవులు అయ్యే వస్తాయి. నాకు ఇది కావాలి అది కావాలి అని చెప్పేసి మనం ఎప్పుడైతే దాని మీదే ఉన్నామో మనల్ని నమ్మి చేసిన వాళ్ళకు మనం మనం చేయలేకపోతాం. కాబట్టి ఆ విధంగానే ఈరోజు రియాజ్ గారికి చైర్మన్ వచ్చిందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా.